వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే వీడియోని పూర్తిగా చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే అన్ని వీడియోస్ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వారాహిదేవి మహిమలు ఎంత అద్భుతంగా ఉంటాయో తెలుసుకుందాం. అమ్మవారిని నమ్ముకున్న వారు ఎప్పుడూ కూడా ఒంటరి కాలేరు. అమ్మవారిని నమ్ముకొని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని తలుచుకుంటే సరిపోతుంది. పూజలు, వ్రతాలు, నోములు చేయవలసిన అవసరం కూడా లేదు. అమ్మని మనస్ఫూర్తిగా భక్తిగా భక్తి శ్రద్ధతో అమ్మ అని పిలిస్తే చాలు, తల్లి ప్రత్యక్షం అవుతుంది. మన సమస్యలను క్షణాలలో దూరం చేస్తుంది. అంతటి శక్తి కలిగినటువంటి వారాహిదేవి మన వెనకే ఎప్పుడూ ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. అమ్మ లీలలు ఎలా ఉంటాయి అంటే, మనం అమ్మ అని తలుచుకుంటే చాలు, మన అమ్మ ఎలా అయితే మనకు ఆపదలో ఉన్నప్పుడు తన ధైర్యాన్ని అందించి మనల్ని ముందుకు నడిపిస్తుందో ఆ విధంగా వారాహిదేవి కూడా అంతే. మనం ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు తల్లి వారాహిదేవి అని అంటే సరిపోతుంది. మన కళ్ళ ఎదుటకి ప్రత్యక్షమయ్యే అమ్మ వచ్చినట్టు ఏదో ఒక రూపంలో తల్లి మన సమస్య నుండి విముక్తి కలగజేస్తుంది. ఏదో ఒక రూపంలో మన దగ్గరికి వచ్చి మనకు చేయూతను అందిస్తుంది, సమస్యను దూరం చేస్తుంది. అది ఆర్థిక సమస్యలు అయినా, అనారోగ్య సమస్యలు అయినా, ఇతర ఏ సమస్యలు అయినా సరే అమ్మవారిని భక్తి శ్రద్ధగా తలుచుకుంటే ప్రతి సమస్య నుండి మనం బయటపడగలుగుతాము. అలాగే మనకు ఏదైనా సమస్య ఉంది అనుకుంటే తల్లి యొక్క ఫోటో లేకపోయినా పర్వాలేదు, మనం స్కూల్లో ఉన్నా, కాలేజీలో ఉన్నా, ఆఫీస్లో ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా సరే అమ్మను తలుచుకుంటే సరిపోతుంది. మన సమస్య అనేది ఒక్క క్షణంలో తీరిపోవటం ఖాయం. అంతటి అద్భుతం జరుగుతుంది వారాహి మాతను తలుచుకోవటం వల్ల. వారాహిదేవి అంటేనే వరాల వర్షం కురిపించే తల్లి అని అర్థం. మనం ఏ వరం అడిగినా సరే లేదు కాదు అనకుండా తక్షణం మనకు ఆ యొక్క వరం అనేది అందజేస్తుంది ఆ వారాహదేవి. మరి ఆ వారాహదేవి తల్లి యొక్క ఆశీస్సులను ఎప్పుడైనా సరే పొందవచ్చు. మేము ఇంట్లో లేము, మా ఇంట్లో అమ్మవారి ఫోటో లేదు, మేము ఇప్పుడు స్కూల్లో ఉన్నాము, ఇప్పుడు కాలేజీలో ఉన్నాము, ఇప్పుడు మేము ఆఫీస్లో ఉన్నాము, మాకు ఈ సమస్య ఉంది, మరి ఆ సమస్య నుండి మేము తక్షణం ఇప్పుడు బయటపడగలుగుతామా?
అని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. మేము బస్సులో ఉన్నాం, మేము బైక్ పైన వెళ్తూ ఉన్నాము, మాకు ఈ సమస్య ఉంది, మాకు ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లంకి మాకు ఒక సొల్యూషన్ కావాలి, మేము వెళ్ళే పనిలో ఖచ్చితంగా మేము విజయాన్ని సాధించుకొని తిరిగి రావాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మరి ఆ సమస్య తీరుతుందా అంటే ఖచ్చితంగా తీరుతుంది. మీరు చేయవలసింది ఒకే ఒక్క పని. మీరు ఎక్కడున్నా ఏం చేస్తున్నా సరే మీరు అమ్మవారిని ఈ రూపంగా తలుచుకోండి. అలా తలుచుకోవటం వల్ల మీకు ఖచ్చితంగా చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఏ సమస్య అయినా సరే అది ఏదో ఒక రూపంలో మీకు విముక్తి కలుగుతుంది. ఆ సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. అంతటి శక్తి ఉంది అమ్మవారి ఈ మాటకి. అమ్మవారిని ఈ రూపంలో తలుచుకుంటే సరిపోతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ ఒక్క మాటను మీరు మనసులో అనుకోండి, సరిపోతుంది. మీరు ఏ రూపంలో తలుచుకున్నా అమ్మవారికి అసలు ఫోటోకి దండం పెట్టకపోయినా సరే, కాకపోతే నమ్మకంతో భక్తిగా అమ్మవారిని పిలవండి. నమ్మకం భక్తి రెండూ ఉంటే సరిపోతుంది. మనకు ఖచ్చితంగా అమ్మ యొక్క ఆశీస్సులు ఎప్పుడూ మనపైనే ఉంటాయి. అమ్మ ఫోటోనే ఉండాలి. అమ్మ ఫోటో ముందు మనం పూజలు చేస్తేనే కాదు, అమ్మకు భక్తితో, భక్తి శ్రద్ధలతో మనం ఏ విధంగా తలుచుకున్నా సరే అమ్మవారి యొక్క ఆశీస్సులు అనేవి మనకు ఖచ్చితంగా కలుగుతాయి. అయితే మరి ఆ మాట ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అంతటి శక్తి కలిగినటువంటి ఆ అద్భుతమైన మాటను మనం కేవలం 11 సార్లు తలుచుకుంటే సరిపోతుంది. మీరు ఎప్పుడు ఏ పనిలో ఉన్నా ఏ సమయంలో ఉన్నా పర్వాలేదు, మీరు ఈ మాటను తలుచుకోవచ్చు. అదేవిధంగా చాలామంది ఆడవాళ్ళకి ఒక డౌట్ ఉంటుంది, మరి మేము పీరియడ్స్లో ఉన్నాము, ఈ మాటను తలుచుకోవచ్చా అని. మీరు పీరియడ్స్లో ఉన్నా సరే ఈ మాటను తలుచుకోవచ్చు. అమ్మ మనల్ని ఎప్పుడూ కూడా మన్నిస్తూ వస్తుంది. మన కోరికలు తీర్చడానికి అమ్మ ఎప్పుడు వెనకాడదు. అమ్మకు ఎప్పుడు ఆగ్రహం అనేది కలగదు. మనం భక్తిగా చేసినప్పుడు, మనం నిజాయితీగా న్యాయబద్ధమైన ధర్మబద్ధమైన కోరిక తీరాలి అని చేసినప్పుడు ఆ తల్లి ఎప్పుడూ కూడా మనల్ని దండించదు. ఆ తల్లికి మనపైన కోపం అనేది రాదు. కాబట్టి మీరు పీరియడ్స్లో ఉన్నా సరే ఈ మాటను తలుచుకోవచ్చు. ఎప్పుడు ఎక్కడ ఏం చేస్తున్నా సరే కేవలం భక్తిగా అమ్మను మీ కోరిక తీరాలి అని నిర్మలమైన మనస్సుతో, మంచి మనస్సుతో మీరు అమ్మని పిలవండి. ఈ ఒక్క మాటను 11 సార్లు అనుకోండి. ఖచ్చితంగా అప్పటికప్పుడు మీ సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. ఆ మాట ఏంటి అంటే ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీం 528 ఈ మాటను 11 సార్లు మీ మనసులో అనుకోండి. శ్రీం అనే అక్షరానికి చాలా శక్తి ఉంటుంది. ఈ అక్షరంతో మన సంపదను పెంచుకోవచ్చు, ఆర్థికమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడవచ్చు, మనకున్నటువంటి ఏదైనా సమస్య నుండి బయటపడవచ్చు. ఉద్యోగం రాకపోయినా, వ్యాపారంలో లాభాలు లేకపోయినా, ఇంట్లో సఖ్యత లేకపోయినా, మన ఇంట్లో దుష్టశక్తి ఉండి మన పనుల్లో అడ్డుపడుతున్నా సరే ఈ శ్రీం 528 అనే మంత్రాన్ని చదువుకోండి, సరిపోతుంది. ఇక మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. వారాహీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది ఈ మంత్రం. అలానే తీరని కోరికలు ఉన్నా సరే ఆ కోరికను తీర్చుకోవాలి. మాకు ఈ కోరిక అస్సలు తీరనే తీరట్లేదు, ఇక తీరదేమో అని ఆశలు వదులుకున్న కోరిక అయినా సరే తీరాలి అంటే గనక ఈ శ్రీం 528 అనే నెంబర్ని శుక్రవారం పూట హోరా సమయంలో, శుక్రహోరాలో అంటే మనకు రాత్రి 7 నుండి 8 లోపు హోరా సమయం అని ఉంటుంది. ఆ సమయంలో ఒక వైట్ పేపర్ని తీసుకొని రెడ్ కలర్ పెన్నుని తీసుకోండి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగు అందుకే ఎరుపు రంగు పెన్నుని తీసుకొని ఒక వైట్ పేపర్ పైన మీరు ఇష్టం ఉన్నన్ని సార్లు అంటే 11 సార్లు, 21 సార్లు లేదా 5 సార్లు ఇలా మీరు ఇది బేసి సంఖ్యలో ఈ యొక్క మంత్రాన్ని రాయండి. ఇక అది తీరనే తీరదు అనుకున్న కోరిక కూడా తీరిపోతుంది. వరుసగా ఇలానే 5 రోజుల పాటు అమ్మ యొక్క ధ్యానంలో ఉండండి. అమ్మను తలచుకుంటూనే ఉండండి. నా కోరిక ఇక ఎట్లయినా తీరిపోతుంది, అమ్మ పైన ధ్యానాన్ని ఉంచాను, అమ్మ పైన భారాన్ని ఉంచాను అని ఆ యొక్క కోరికను అమ్మకే వదిలేసి మీరు మీ పనిని చేస్తూ ఉండండి. భక్తి శ్రద్ధతో హోరా సమయంలో 5 రోజుల పాటు శ్రీం 528 అనే మంత్రాన్ని ఎరుపు రంగు పెన్నుతో తెలుపు రంగు కాగితం పైన రాయండి, సరిపోతుంది. అలా రాసి ఆ పేపర్ని మన దిండు కింద పెట్టుకోవాలి. ఇక ఖచ్చితంగా మన కోరిక అనేది తీరిపోతుంది. మన కోరిక తీరగానే ఆ పేపర్ని కాల్చివేస్తే సరిపోతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.